దయచేసి అందరూ ఆడియో సార్ మాట్లాడతారు, ఆడియో సార్ మాట్లాడతారు.
సార్ చెప్పడానికి రెడీగా ఉన్నాం. సావధానంగా మాట్లాడండి. సార్ చెప్పే డౌట్ క్లియర్ చేసుకున్నాక చేయండి. ఈ గౌర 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 పప్పు అని ముచ్చట అర్థమైతే లేదు. సార్ చెప్పింది
సార్, మీరు ఒక్కరోజు కావరా, మాది 100 రోజులు కావరా?
ఒక్కళ్ళు మాట్లాడదు.
మీరు ఒక్కరోజు కావరా, మాది 100 రోజులు కావరా? మాది
ఆగు
100 రోజులు బట్టి మేము ఊరుకుంటామా? ఒక్క పూట మీరు వచ్చిన రోజు నిలబడతాం.
ఇప్పుడు మీకు అర్థమైంది కదా సార్.
మీరు ఎప్పుడు వస్తారని చెప్పి చూడడానికి మాకు టైం వేస్ట్ అవుతుంది.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ.
ఇక్కడ ఏమైంది సార్ అంటే ఇది ఓన్లీ రెవెన్యూ చేయటం లొల్లి అవుతుంది సార్. మీరు కనీసము ఇప్పుడు నా భూమి తీసుకుంటారు, నాకు అక్కడ లేదు కానీ మా రైతుల భూమి తీసుకుంటారు. ఆ భూమిలకు నేను అడుగు పెట్టినా ఏమంటారు సార్? మీరే ఇప్పుడు ఏమంటారు? ఆ రైతులు ఆగా ఆగా అట్లనే ఈ రెవెన్యూ అంటే రెవెన్యూ ఏంటంటే పోయిన ఎంఆర్ఓ ఆగు, పోయిన ఎంఆర్ఓ సాబ్ ఏం చేసింది సార్, అసలు భూమి పోయేది ఎవ్వరికి తెలియదు, పోతాంది పోతాంది ఇట్లా అనుకుంటున్నారు.
దొంగతనం పెడతాం. ఆగా అన్న.
తక్కువ మంది తీసుకొచ్చిండు, ఆ బోర్డు అతికేసి పీకిండు. పీకిన తర్వాత ఇవందాలు చూసుకున్నాక అప్పుడు మొదలైంది లొల్లి. అసలు నా భూమికి నాకు తెలియకుండా ఎంఆర్ఓ సాబ్ అక్కడ ఎందుకు అతికేసిండు? ఫస్ట్ క్వశ్చన్ మీకు. అసలు గోడ మీద అతికేసే అధికారం ఎవరు ఇచ్చారు? గ్రామ పంచాయతీకి వేసినాక వాళ్ళు భయపడి మాకు చూపించలేదు, అది చింపేసారు తెల్లారి. మళ్ళీ మేము అటు ఇటు సేకరించుకొని మొత్తం జిరాక్స్ తీసుకొని రైతులందరం చూసుకున్నాం. అక్కడ జరిగింది సార్ మిస్టేక్. ఆ నుంచి మొదలుకొని మళ్ళీ మీరు పబ్లిక్ నోటిఫికేషన్ చేసారు, అది ఏ రైతుకు తెలియకుండా ఇష్టపడేసారు. అది పబ్లిక్ నోటిఫికేషన్ మీ భూమి తీసుకుంటాను అని చెప్పేసి. మూడోది, మీరు ఇక్కడ రాకుండా అసలు ఒకసారి మీటింగ్ పెట్టి ఫస్ట్ వీళ్ళందరూ రైతులను కూర్చోబెట్టి మీ భూములు మీరు తీసుకుంటాము, మేము ఈ రేట్ ఇస్తాము, నచ్చుతుందా నచ్చదా, మీరు ఇస్తారా ఇయ్యరా, మేము అక్కడ ఈ ఫ్యాక్టరీ ఆగో ఆగో అరే ఆగా, ఈ లగచర్ల అసలు ఫ్యాక్టరీ పడుతుంది, మీరు చచ్చిపోతారా బతుకుతారా, లేకపోతే ఏ కంపెనీ పడుతుంది ఏది కూడా తెలియదు మాకు.
నువ్వు ఆగా సారు.
ఇప్పుడు ఏం ఆగురు, మాకు అక్కడ ఏం కంపెనీ పడుతుంది అని పుకారంటే లగచర్లలో క్యాన్సిల్ అయిన కంపెనీ పడుతుందని రైతులంతా పుకార్లు అయిపోయారు. దీనికి మీరు సమాధానం చెప్పు.
పొలాలు కూడా నష్టం అవుతుంది. వానిలా
ఆగు సారు ఆడియో సాబ్ చెప్తాను, ఆగా నువ్వు ఆగు ఆగు
లేదు అసలు కంపెనీ విషయంలో సార్ మాట్లాడతారు అయినా
సో ఏదైతే మేడిపల్లి శివారు ఉంది కదా, మేడిపల్లి శివారుకు సంబంధించి సర్వే నెంబరు గవర్నమెంట్ భూమి ఉంది, తర్వాత అసైన్ ల్యాండ్ ఉంది, అలా పట్టా ల్యాండ్ ఉంది. సో ఇంతకుముందు సర్వే చేస్తేనే అందులో చెట్లు పొదలు పెరిగి ఉన్నది.
సార్ గట్టిగా ఆగు.
కారణంగా అసైన్మెంట్ ఇస్తే అసైన్మెంట్ భూమిని సాగు చేసుకుంటూ ఉండాలా, లేకుంటే పట్టా భూమి మీద ఉంటే కొన్ని సాగు ఉండదు. So most of the area వచ్చేసి ఏమైందంటే అది బుషెస్ పెరిగి ఉన్నది, కల్టివేషన్ కొద్ది రోజులు చేయట్లేదు. సో కొంత పోర్షన్ చేస్తున్నది, కొంత పోర్షన్ చేస్తలేదు. సో సర్వే చేస్తేనే కదా, ఇప్పుడు మేము సర్వే చేసినాం, సర్వే చేస్తేనే ఆ ఎక్స్టెంట్ వెళ్ళింది. మీరు అంటున్న చెప్తున్నది ఇది కాదు.
సార్ మీరు సర్వే ఇప్పుడు సర్వేకి పోయేటప్పుడు పట్టాదారును పిలిచిండ్రా?
సర్వే చేస్తేనే
ఫస్ట్ కొంచెం చెప్పండి.
పట్టదారులకు ఎందుకు సార్ అది?
రైతుకి ఇచ్చిండ్రా? మీకు హక్కు ఉన్నదంటే మేము ఊకుంటాం.
నువ్వు ఆగా కృష్ణ.
పట్టా భూములకు ఇచ్చుకోవాలి.
మీ భూములలో మాకు హక్కు ఉన్నది మీరు అన్న మేము ఊకుంటాం, రైతులందరం ఊకుంటాం.
ఇప్పుడు నేను విన్నాను, నేను చెప్పనిస్తున్నారు.
మాట్లాడు.
అదే నోటిగా మీరు కూడా
సార్ అదే నేను అడుగుతున్నాను. ఆగు
నా పేరు ఎందుకు వేసినావు? నా పిల్ల పేరు
ఆగు
నువ్వు ఆగా.
నాకు అంత కోపం మరిగా మా భార్య పేరు నోటీస్ మీద వస్తే ఇప్పుడు ఎంఆర్ఓ నాకు తెలిసింది ప్రపంచానికి.
కృష్ణ ఆగా
నాకు ఎంత మనోభావాలు దెబ్బతింది.
సార్ చెప్తా నాగు.
మరి లేకపోతే నువ్వు వేసేది అసైన్మెంట్ లాంటి చేసుకో. మరి లేకపోతే
ఏయ్ ఆడు సార్ చెప్తాడు ఆగు. గెల్లు గెల్లు. మీరే లొల్లి పెట్టుడు ఎక్కువ అవుతుంది. ఆగు చెప్పని ఉన్నాక మనం మాట్లాడదాం.
ఏదైతే సర్వే చేసేసి ఆ భూములు తీసుకున్నాడు అంటే సర్వే రిపోర్ట్లు తీసుకున్నాం. దాన్ని ఏమంటారంటే ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ అంటారు. So report, preliminary enquiry report base గా ఇంత భూమి ఉన్నదనే విధంగా, అవైలబుల్ ఉన్నదనే విధంగా గవర్నమెంట్ మాకు ఏ ఫ్యాక్టరీ వస్తుందో మాకు లేదు. ఏది ఇచ్చింది అంటే టీజేఏసీ అంటే Telangana Industrial Infrastructure Corporation.
infrastructure.
So మాకు ఆ పర్పస్ కి భూమి అవసరం ఉన్నది. ఇండస్ట్రియల్ పార్క్ వాళ్ళు మాకు చెప్పేది ఇండస్ట్రియల్ పార్క్.
నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతా సార్.
నేను చెప్పేది, నేను పూర్తి చెప్పాను.
Okay okay.
కదా మీరు
ఇండస్ట్రియల్ పార్క్ అనేది ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేయడానికి వారు రిక్వెస్ట్ ఇచ్చారు.
అరే
దాని ప్రకారం ఇంత ల్యాండ్ అవైలబుల్ ఉన్నది.
ఆగురా.
మీరు చెప్పండి.
అరే ఓకే, మీరు అన్నది కరెక్ట్ సార్.
టీజీఐఐసి వాళ్ళు మాకు రిక్వెస్ట్ ఇస్తే కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు ఇటు ఫార్వర్డ్ చేస్తే ఇంత ఇక్కడ ల్యాండ్ అవైలబుల్ ఉన్నది అనే విధంగా సర్వే చేసి దాన్ని ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ అంటారు.
ఏమైంది? ఆయన తెలియదు ఇవన్నీ కాదు.
ఆ విధంగా పంపించేసి ఇంత ల్యాండ్ అవైలబుల్ ఉన్నది, దాంట్లో పట్టా ల్యాండ్ ఉన్నది, గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది, గవర్నమెంట్ అసైన్ ల్యాండ్ ఉన్నది.
పిలిమరి అంటే ఇక్కడ పట్టుకొని ఎత్తే ఇప్పుడు భరించుకోడు కదా. అయితే పిలిమరి
ఆగే అబ్బా సార్, ఒకటే ఏమనుకోకరు, ఒక క్వశ్చన్ అడుగుతా సార్.
నేను పూర్తి చెప్పనియరా మరి?
తెలంగాణ అయిపోయిందిగా అడుగు అన్నావు కదా.
అయిపోయింది.
ఇంకా చెప్పు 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 రీ.
చెప్పండి సార్, చెప్పండి మీరే.
ఏ ఓకే, మొత్తం మీరు అడుగున్నప్పుడు అడుగుతా పోండి. చెప్పండి సార్.
సో ఏ విధంగానైతే ఆ మూడు పట్టా land, assign land, government land ఉన్నాయో దాని ప్రకారం ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ చేసి తహసీల్దార్ గారు పంపించిన తర్వాత మేము కలెక్టర్ గారికి పంపించేసి ఈ విధంగా ఇంత ల్యాండ్ అవైలబుల్ ఉన్నది, దీనిలో పట్టా పోర్షన్ ఇంత ఉన్నది, దీనిలో అసైన్ ల్యాండ్ ఉన్నది, ఇంత గవర్నమెంట్ ల్యాండ్ ఉన్నది అనే విధంగా ఆ ఇన్ఫర్మేషన్ సర్వే నెంబర్ వారిగా మా దగ్గర ఉన్న రికార్డు ఎంఆర్ఓ ఆఫీస్ వల్ల కదా మెయింటైన్ చేసేది. మీ పట్టదారు వివరాలు మీ ఇంట్లో
సార్ అది పట్టుకొచ్చింది ఎవరు చెప్పండి ఒకసారి
ఒక్క నిమిషం.
పట్టదారు పాస్బుక్ ఉన్నా కానీ మా దగ్గర పహానీలు ఉంటాయి, ధరణి ఉంటది.
పేరు. అది పట్టుకొచ్చిన పెద్ద మనిషి వచ్చినావా మావాడే పేరు చెప్పురి.
ధరణిలో ఆ భూమికి సర్వే నెంబర్ కు పట్టదారు ఎవరు, దానికి ఎంజాయ్ ఎవరు, ఎవరి పేరు మీద ఉన్నదని ఆ వివరాలు ఉంటాయి కదా.
ఇప్పుడు తంగడానికి మీద చూసినా ఇంటికి పోయేదాం.
ఆ వివరాలు బేస్ చేసేసుకొని ప్రిలిమినరీ ఎంక్వైరీ రిపోర్ట్ తయారు చేసి తహసీల్దార్ గారు పంపించిన తర్వాత ఈ విధంగా ఇండస్ట్రియల్ పార్క్ ఇక్కడ డెవలప్ చేయడానికి ఈ విధంగా ఉన్నదని నోటిఫికేషన్ అంటే తెలియజేసేది.
ఆ పట్టుకొచ్చినాడు
నోటిఫికేషన్ అంటే తెలియజేసేది. నోటిఫికేషన్ అంటే మీనింగ్ ఏంటంటే తెలియజేసేది. ఈ భూమి ఈ నిమిత్తము
సార్ 60 రోజుల
ఆగు.
ఎన్ని
తర్వాత చేసినావు దానికేంది?
దీనికి పట్టదారు వీరున్నారు. ఎంజాయర్ గా మా రికార్డుల ప్రకారం మేం చెప్పిన దాని ప్రకారం ఈ పర్సన్ ఉన్నాడు అనే విధంగా రెండు పేర్లు, పట్టదారు కాలం చెప్తాము, ఎంజాయర్ చెప్తాము, అది చెప్పుకుంటూ ఈ సర్వే నెంబర్ ఇంత విస్తీర్ణ గల భూమి దీని నిమిత్తం సేకరణ నిమిత్తం చేస్తున్నామని నోటిఫికేషన్ ప్రకటన చేసేది నోటిఫికేషన్.
25 తారీఖు రోజు లాస్ట్ డేట్ మాది.
దాన్ని తెలుగులో ప్రకటన అంటారు, నోటిఫికేషన్ అంటారు.
మాకు తెలియదు బాబు.
దాంట్లో ఏం చేస్తామంటే మీకు తెలియజేయాలని గ్రామ panchayat, tahsildar office, RDO office, collector office, తర్వాత రెండు పేపర్లలో కూడా పబ్లిష్ చేస్తాం.
60 రోజులు పారా నాకు
రెండు పేపర్లలో
అది ఒక మాట మాట్లాడుతారు.
ఇయ్యాలని చెప్పేది మళ్ళీ ఎందుకు ఇచ్చినావు? మళ్ళా
మీరు వస్తారు.
ఎందుకు ఇచ్చినావు?
దాని ప్రకారం ఎంత భూమి పోతుంది, మా పేరు వచ్చింది కానీ.
నువ్వు సపోర్ట్ చేసినా రమ్మని చెప్పిన అప్పుడే లేదు ఇంకే.
సార్ చెప్పినట్టుగా సార్ కూడా ఆయన ఇచ్చిండు. పట్ట భూములు మేము తీసుకోము, మీకు సంబంధం లేదు, మీరు లేదు, మేము తీసుకోము, ఓన్లీ పరంపోగులు అన్నాడు కదా. ప్రెస్ మీట్ పెట్టి అది విలేకరులను పిలుస్తాం, అదే మాట ఈ సార్ని చెప్పమని పోనిద్దాం అంతే.
ఆడపోయేది
ఏం పెట్టాలి ఊరికి?
అది మన బట్టి వెలుగడేది, బట్టి వెలుగడేది ఎవడద్దండి.
భూములలో ఎంత ఎవరు వచ్చి అడగరు మిమ్మల్ని.
అసైన్మెంట్ ల్యాండ్ 700 ఎకరాలు చూపిస్తాను.
పంట పొలాలలో మీరు పంట పొలాలు తీసుకు ఫ్యాక్టరీలు కడితే ఎవరికే లాభం?
కాదు, ఇంకోటి సార్, ఈ మచ్చిపేట కాడ ఉన్నాయి కదా,
మీ అందరు మాట్లాడితే నేను ఒక క్వశ్చన్ అడిగిపోతా, నన్ను దొరనితలేరు వాళ్ళకు.
ఏంటి
అడుగుతా 2 నిమిషాలు మంచి క్వశ్చన్ అడుగుతా అయిపోతుంది.
ఆడ భూమి ఎలకల
అడగనిస్తలేరు ఇలా.
భూమి ఉన్నది, ఎలకల శివార్ల మన దగ్గర ఉన్నది, అది ఎవడద్దంటారు? ఆడ భూమి కదా,
ఒకరు మాట్లాడురా, ఒకరు మాట్లాడు.
ఎలకల పాకాలే సార్, మీకు తెలియదు. ఇగో సార్ తెలియదు, లక్ష్మి ఎలకల పాకాలు ఏమైతుంది?
అరే బీడు భూములు ధరలేని భూములు అయితే మేమే ఇచ్చేటోళ్ళం కదా.
నేను కోపానికి రాలేదు సార్, ఎవరైనా కూడా
మనం ఖరాబ్ కావద్దు మాట్లాడు.
కాదు.
ఇట్లా ఫోన్ పోతే మాట్లాడుతా, ఫోన్ పోతే మాట్లాడుతా ఎరికనా? ఎవరనుకున్నావు? ఓట్లకున్నా ఎరికనా? ఇట్లున్నా కానీ ఎవరు మనందరం ఒకటే. నీ బతుకు నువ్వు బతకాలి, నా బతుకు నేను బతకాలి. నేను బతిస్తానా నేను, నువ్వు తింటాను సార్, నేను పండిస్తా, నువ్వు తింటాను. మరేందే మరేమని ఎవరు నీ ఒకసారి ఒడిసింటే నీకు ఏర్పడుతుంది. పారబట్టి ఒడిసి ఏర్పడుతుంది బుగ్గలు తిరిగి నా తెల్ల మోహలు మధ్య ముక్కేసుకొని పంటారు భూమి మీద తినుకుంటారు. ఆ భూమి నాకుంటే నేను చెప్పు, నేను పెట్టుకుని ఉంటా, నీకన్నా పెద్ద నేను.
సార్ అలా ఎంఆర్ ఆఫీస్కు ఆర్డర్ మేము అందరం వస్తాము.
చెప్పు. ఈయన ఒకటి చెప్తాడా? ఈ సార్ ఒకటి చెప్తాడా? పారవతి ఒకటి చెప్తాడా?
ఇప్పుడు రైతులు వర్సెస్ ఆర్డీఓ సార్ అని
నువ్వు చెప్తావా మరి? నువ్వు చెప్తావా? నీకు చెప్పా, నువ్వు చెప్తావా?
ఆర్డీఓ సార్ ఎట్లా మాట్లాడిండే?
ఏంది కష్టం రైతు? ఏ సార్, ఏ సార్ బాబు, అరే అరే సూర్య, అరే సార్, ఆ సార్కి ఒక పారిద్దాం.
మాకు అధికారం ఉన్నది, అసైన్మెంట్ ల్యాండ్ అధికారం ఉన్నదని చెప్తాను సారు.
అధికారం ఆగరా. డాక్టర్
అట్లా మాట్లాడతారు.
నీకు నీళ్ళు పట్టుకున్న కచ్చి రెడీ వీళ్ళు కూడా.
మంత్రి అనుచరుడు, మంది అనుచరుడు.
వాడు అర్థమని మోసాలు చేయకు.
40 ఎకరాలు ఉన్న కాడికి
వీళ్ళందరూ నా వాళ్ళే కదా.
అలాగే అందరికి ఇంటిమేషన్ ఉంటుంది, అందరికి తెలిసే. వీళ్ళంతా గవర్నమెంట్ మనుషులేనా?